మమ్మీకి ఫింగర్లో ప్రాబ్లం ఉంది కదా, సో దానికి సంబంధించింది ఆర్థోపెడిక్. నార్మల్గా అల్ట్రాసౌండ్ జరిగింది స్కాన్ చేతిలో. ఇప్పుడు కివికి వాకింగ్ తీసుకెళ్తాను ఇప్పుడు. Let's go for walking. చలో ఘూమ్నే చలే. అలాగే నేను కూడా బోర్న్విటా తాగుతున్నా, ఎందుకంటే నాకు ఎనర్జీ చాలా అవసరం.
ओनली लड़कियों को ज़रूरत नहीं होती है, पता है आपको? क्योंकि लड़कियां अकेले थोड़ी पालती है बच्चा, पति भी पालता है। You are also contributing.
సही baat.
मैं भी रात में उठती हूँ, आप भी रात में उठते हो, तो दोनों को ज़रूरत है ना इस चीज़ की। सिर्फ लड़कियों को ज़रूरत नहीं है, दोनों को है, तो दोनों को देना चाहिए।
ఫ్రెండ్స్ నమస్తే, గుడ్ మార్నింగ్ అండ్ మళ్ళీ నా ఛానల్కి మీకు స్వాగతం. ఇప్పుడు మేము ఇంటి నుంచి బయలుదేరుతున్నాము. మమ్మీకి కొంచెం వేలు బాగాలేకపోతే సమ్ ఇబ్బంది ఉంటే వేలు చూపించడానికి మేము ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గరలో ఉంది కాబట్టి ఎయిమ్స్ హాస్పిటల్ వెళ్ళి ఒకసారి చెకప్ చేపిద్దామని డిసైడ్ చేశాను. ఓకే, సో ఇప్పుడు బయలుదేరిపోయి వచ్చేసాం మేము ఎయిమ్స్ హాస్పిటల్. హాస్పిటల్లో చాలా క్లీన్లీనెస్ ఉంది ఇవాళ, ఏంటో చాలా నీట్గా, I think పొద్దున్నే రీసెంట్గానే మాపింగ్ చేసినట్టున్నారు. సో ఇప్పుడు మేము సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. మమ్మీకి ఫింగర్లో ప్రాబ్లం ఉంది కదా, సో దానికి సంబంధించింది ఆర్థోపెడిక్స్. ఆర్థోపెడిక్స్ దగ్గర వచ్చాము సెకండ్ ఫ్లోర్లో. కానీ ఇక్కడ ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉంది. జనాభా చూడండి ఎంత ఉంది. అయితే చెకప్ చేపించేసి మేము వచ్చేసాం బయటికి. అండ్ మమ్మీ మేము ఏం డిసైడ్ చేసామంటే, నార్మల్గా అల్ట్రాసౌండ్ జరిగింది స్కాన్ చేతిలో, ఆ రిపోర్ట్ రావడానికి ఒక గంట సేపు పడుతుంది. సో ఆ రిపోర్ట్ వచ్చేంత వరకు మేము విజయవాడలో కొంచెం ప్రాన్స్ కావాలంటే ప్రాన్స్ తీసుకొద్దామని ప్లాన్ చేసాం. సో ఇప్పుడు మనం విజయవాడ లోకల్ మార్కెట్లో ఉన్నాము. బీసెంట్ రోడ్ ఏరియా ఇది. ఇదిగోండి ప్రాన్స్ చికెన్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరిపోయి వెళ్తాను ఇంటికి, త్వరగా వెళ్ళాలి ఎందుకంటే నిషాకు ఆకలేస్తుంది. మమ్మీ నేను కలుసున్నాం కాబట్టి అక్కడ ఇంట్లో భోజనం కూడా చెయ్యాలి. సో త్వరగా ఇంటికి వెళ్ళి భోజనం చేసి నిషాకు తినిపిస్తే బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. అండ్ త్వరగా ఫస్ట్ నేను నిషా కోసం ప్రాన్స్ కర్రీ నేను చేస్తాను అండ్ అలాగే రైస్ కూడా పెట్టేస్తాను. సో రెడీ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా ఉంది. సో గైస్ అయితే ఇప్పుడు నేను లంచ్ తినేసాను. నేను మర్చిపోయాను అసలు నేను మీకు చూపించాల్సింది నేను ప్రాన్స్ ఎలా చేశాను. బట్ స్టిల్ ఇక్కడ ఉంది చూడండి, ప్రాన్స్ చేశాను.
वो भी क्या धन ऐसे मुँह कर ले, आधा आधा ऐसे कर ले।
ప్రాన్స్ అండ్ రోటీ, అండ్ రోటీ కాదు ఇది గార్లిక్ నాన్.
और ना तो फूल।
అండ్ దాంతోపాటు మన దగ్గర ఉన్న యాపిల్స్, నేను యాపిల్స్ కూడా కట్ చేశాను ఇప్పుడు.
A few moments later.
And so guys ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. మధ్యాహ్నం నేను భోజనం చేసిన తర్వాత నేను పడుకున్నాను. పడుకొని ఇప్పుడు లేచి ఫేస్ వాష్ చేసి ఫ్రెష్ అయిపోయి చక్కగా అండ్ డ్రెస్ చేంజ్ చేశాను. డూడల్ కివికి వాకింగ్ తీసుకెళ్తాను ఇప్పుడు. సో వాకింగ్ టైం అయింది, let's go for a walking. Doodle let's go for walking. చలో ఘూమ్నే చలే, come on good boy, let's go.
అయితే ఇప్పుడు టైం దాదాపు తొమ్మిది అవుతుంది అండ్ రాత్రిపూట అయిపోయింది. ఒక విషయం నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే మధ్యాహ్నం మీరు చూసారు కదా, నేను ప్రాన్స్ తిన్నాను, ప్రాన్స్తో పాటు దాని తర్వాత యాపిల్ తిన్నాను. అది ఏంటంటే మామూలుగా మనము ఎప్పుడు హస్బెండ్స్ వైఫ్ని కేర్ చేయాలి, అది కరెక్ట్ నిజమే. బట్ అలాగే మనం మమ్మల్ని కూడా కేర్ చేసుకోవాలి. కేర్ చేసుకుంటేనే మనం మన వైఫ్ని బాగా చూసుకుంటాం. అంటే మనం బాగుంటేనే మన ఇంటి వాళ్ళందరూ బాగుంటారు. ఓ పిల్లోడు ఏడుస్తున్నాడు, just give me time. Okay guys, so మళ్ళీ బ్యాక్ టు పాయింట్. బేసిక్లీ ఏంటంటే హస్బెండ్స్ ఎప్పుడు వాళ్ళు వాళ్ళని కూడా టేక్ కేర్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఉంటేనే ఫ్యామిలీ ఉంటుంది. అండ్ అలాగే చూడండి, నిషా ఇక్కడ పాలు తాగుతుంది, అలాగే నేను కూడా బార్న్విటా తాగుతున్నా, ఎందుకంటే నాకు ఎనర్జీ చాలా అవసరం.
ओनली लड़कियों को ज़रूरत नहीं होती है, पता है आपको? क्योंकि लड़कियां अकेले थोड़ी पालती है बच्चा, पति भी पालता है। You are also contributing.
सही बात,
मैं भी रात में उठती हूँ, आप भी रात में उठते हो, तो दोनों को ज़रूरत है ना इस चीज़ की। सिर्फ लड़कियों को ज़रूरत नहीं है, दोनों को है, तो दोनों को देना चाहिए।
రైట్. నేను చెప్పిందే తను సేమ్ రిపీట్ చేసి అదే చెప్పింది. ఇద్దరు కాంట్రిబ్యూషన్ ఉండదు కాబట్టి ఇద్దరు ఎనర్జీ బాగా ఉండాలి. అయితే ఇప్పుడు నేను నా రూమ్లోకి వచ్చేసాను. అంటే నిషా అండ్ నిషా అంటే మా అత్తగారు, నిషా వాళ్ళ మమ్మీ, వాళ్ళిద్దరు పిల్లోడితో ఆ రూమ్లో పడుకుంటున్నారు. నేను డూడల్ రూమ్లో వచ్చాను. నేను డూడల్కి ఇవి ఈ రూమ్లో పడుకుంటున్నాను. ఎందుకంటే డూడల్కి ఏమో నాతో దగ్గరగా ఉండి పడుకోవడం అలవాటు ఉంది. సో అందుకనే డూడల్ నేను కివి ఈ రూమ్లో పడుకుంటున్నాము. డూడల్ గారు చూడండి. ఏ Doodle, what are you doing bro? ఏ వీడు చూడండి అసలు ఆడుకుంటున్నాడు ఈ టైంలో. అరే పడుకునే టైం ఏందిరా, పడుకోరా నువ్వు, ఆడుకుంటావేంటి, ఏంటి లుక్ ఇస్తున్నావు? ఏ? అండ్ డూడల్ ఏమో వెరైటీ వెరైటీ నాటకాలు చేస్తూ ఉంటాడు. ఇలాగే ఈ రాత్రి పడుకునే ముందు ఐదు నిమిషాలేమో ఇలాగే ఆడుతూ ఉంటాడు, దాని తర్వాత పడుకుంటాడు. అండ్ ఇలాగ వీడిని ఎప్పుడు నేను పడుకుంటే పట్టుకుంటేనే వీడు పడుకుంటాడు. అంతేనా డూడల్? చెప్పు. వీడికి కడ్లింగ్స్ అంటే బాగా ఇష్టం. ఎగిని డూడల్ చెప్పు, డూడల్ చెప్పు ఏంటి? Good boy, good boy. అంతే, వీడు ఇలాగే ఉంటాడు.
Day two.
So guys, అయితే ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అయిపోయింది. నేను పడుకొని మళ్ళీ లేచాను ఇప్పుడు. అండ్ చాలా ఫ్రెష్ మార్నింగ్ ఉంది. నేను లెగవడమే లేట్గా లెగిసాను. యూజువల్లీ నేను లెగిచేసరికి నేను ఇంత ముందు అంటే డెలివరీ నిషా డెలివరీ చేసే ముందు నేను morning around four five o'clock లెగిసి వాకింగ్ వెళ్ళేవాడిని. బట్ ఇప్పుడు నేను అసలు వాకింగ్ ఎన్నింటికి వెళ్తున్నాను, సెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి వాకింగ్ వెళ్తున్నాను.
సో మార్నింగ్ డూడల్కి నేను ఇవాళ సిక్స్ థర్టీ అరౌండ్ వాకింగ్ తీసుకెళ్ళాను. అండ్ మళ్ళీ seven o'clock return half an అవర్లో వచ్చేసాను. నిషాతో పాటు కూర్చొని నేను టీ కూడా తాగేశాను. అండ్ ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం డిసైడ్ చేశాను. ఈ మధ్య కొన్ని రోజుల నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా చాలా లేట్గా ప్రిపేర్ చేసి లేట్గా తింటున్నాను. బట్ ఇవాళ నేనేం డిసైడ్ చేశానంటే త్వరగా కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము. అండ్ ఇప్పుడు టైం కూడా అరౌండ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. సో ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేస్తే తినేద్దాం, తర్వాత త్వరలో ఎప్పుడైనా ఆకలేస్తే అప్పుడు తినేయచ్చు కదా. సో అందుకని ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి అండ్ దాని తర్వాత ఇంట్లో కొన్ని పనులు ఉంటే అవి కూడా చేసేసాను. అలాగే బేబీకి కూడా డైపర్ చేంజ్ చేయడం అవన్నీ కూడా చేశాను. అంటే ఆయిల్ మసాజ్ చేసి కొంచెం, అంటే ఈ టైంలో ఆయిల్ మసాజ్ కాదు, జస్ట్ ఆయిల్ రాశాను. అండ్ దాని తర్వాత కొంచెం కాటన్తో క్లీన్ చేశాను, ఎందుకంటే అది చాలా అవసరం. న్యూలీ బోర్న్ బేబీ దానికి మసాజ్ పెద్దగా అవసరం లేదు, నేను అదే చేశాను. లైట్గా జస్ట్ ఏం చేశానంటే ఆయిల్ రాసి లైట్ లైట్గా మసాజ్ చేశాను. బాడీలో ఉన్న డర్ట్ మొత్తం బయటకు వస్తుంది, ప్లస్ బేబీ కూడా స్ట్రా స్ట్రాంగ్ అవుతాడు. బాడీకి చాలా అవసరం ఆయిల్ అనేది. సో అదే నేను చేశాను. మోర్ ఓవర్ ఇలాగే నాది ఇప్పుడు లైఫ్ చాలా డిఫరెంట్గా మారిపోయింది. నేను ఏదేదో చేసేవాడిని, ఇప్పుడు ఏదేదో చేస్తున్నాను. సో క్వైట్ ఆపోజిట్ అయిపోయింది. ఏదైనా సరే ఇది ఒక బ్యాడ్ ఫీలింగ్ అని కాదు, ఈ పనిలో కూడా నాకు ఏదైనా చేయడం కూడా నాకు దీనిలో తప్పేమనిపించట్లేదు. ఇదంతా మన బేబీ కోసమే కాబట్టి నాకు దీంట్లో కూడా సంతోషమే. ఇంకొక విషయం ఏంటంటే నిష రాత్రంతా కూర్చొని బేబీని చూస్తూ ఉంది. నాకేముందంటే హిమాంశు నువ్వు హాయిగా పడుకో, నువ్వు రెస్ట్ తీసుకో, ఎందుకంటే నువ్వు నైట్లో బాగా పడుకుంటే రోజంతా నువ్వు చూసుకో చూసుకోవచ్చు బేబీని. అలాగే మేము చేసాము. అంటే ఎలా అంటే మేము ఏ పని అయినా దాన్ని ప్రాపర్గా డివైడ్ చేసాము. జస్ట్ ఎగ్జాంపుల్ బేబీని బేబీ గురించి చెప్పాను కదా, అలాగే నైట్ పూట తను చూసుకుంటుంది, మేల్కొని ఉంది, నేనేమో మొత్తం ప్రశాంతంగా పడుకొని ఉన్నాను. మార్నింగ్ పూట నా డ్యూటీ, సో రోజంతా నేను చూసుకుంటాను. అలాగే నిషా రెస్ట్ తీసుకుంటుంది. సో ఆల్టర్నేటివ్గా అలా మేము పని అనేది మొత్తం డివైడ్ చేసుకొని ఈజీ అయ్యేటట్టుగా ఇద్దరికి ఇద్దరికి ప్రెషర్ లేకుండా హ్యాపీగా ఉండాలని మేము అలా డివైడ్ చేసుకున్నాం వర్క్ అంతా. బట్ ఇది నిజంగానే చెప్పాలంటే చాలా హెల్ప్ అవుతుంది. ఇది మొత్తం జరిగింది. అండ్ ఇవాళ బ్లాగ్ ఇక్కడే ఒకడతాను. As I said, please do like, share and subscribe to my channel. Thank you for watching. Take care. Love you all. కొత్త రోజు కొత్త వీడియోతో ఇలాగే మళ్ళీ మనం రేపు కలుద్దాం.